జగన్మోహన్ రెడ్డి రేపు నిన్ను చంపితే ఏమవుతుందని అడుగుతున్నా నేను. దీనికి సమాధానం ఉందని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి రేపు నిన్ను చంపితే ఏమవుతుందని అడుగుతున్నా నేను. దీనికి సమాధానం ఉందని అడుగుతున్నా. జగన్.
విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి రేపు నిన్ను చంపితే ఏమవుతావు నువ్వు, రేపు నిన్ను చంపితే ఏమవుతుంది అడుగుతున్నాను, దీనికి సమాధానం ఉందా అని అడుగుతున్నాను. సమాధానాలు ఏముంటాయండి ఎవరికైనా? ఇప్పుడు ఎవడో వచ్చి ఎవడో చంపేస్తాడు, చచ్చిపోయిన వాడికి ఎట్టా తెలుస్తుంది చచ్చిపోయానని? చచ్చిపోవటం చూసిన వాడికి తెలుస్తుంది, ఓ వీడు చచ్చిపోయాడు కదా అని చెప్పి. మరి అసలు 45 సంవత్సరాలుగా నేను పాలిటిక్స్ చేస్తున్నానంటే ఇట్లాంటి నీచ నికృష్ట రాజకీయాలు, నన్ను ఇట్లాంటి వెన్నుపోటు రాజకీయాలు, ఇట్లాంటి క్రూర కుటిల కల్మషమైన రాజకీయాలు, కుట్రపూరితమైన రాజకీయాలేనా ఇవి? అంటే ఒక మనిషి మాట్లాడాల్సిన, 70 సంవత్సరాలు పైబడిన వ్యక్తి మాట్లాడాల్సిన మాటల, కొడుకు వయసు అంటే కొడుకు వయసు అని ఎందుకంటున్నానంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, ఈ చంద్రబాబు ఇద్దరు కూడాను సమకాలీకులు అనమాట. ఒకటే కాంగ్రెస్ నుంచే వచ్చిన వాళ్ళు వీళ్ళు. అయితే కాంగ్రెస్ నుంచి వచ్చాడు రాజశేఖర రెడ్డి గారు, చివరి వరకు పోయే వరకు అట్లా ఉన్నాడు. ఈయన ఏంటంటే కప్ప దాటేసేసి మొత్తం అక్కడ కాంగ్రెస్కి వెన్నుపోటు పొడిచి తనది కాని పార్టీలోకి వచ్చేసి తనది కాని పార్టీలోకి దూరిపోయి ఆ పార్టీలో ఉన్న అధ్యక్షుడిని లేపేసేసి మొత్తం పక్కకు తీసి పడేసేసి తను 30 సంవత్సరాలుగా తను పదవిని మొత్తం రాజ్యాన్ని చాలా సంపదల్ని మొత్తం వైభవాన్ని మొత్తం తను ఆనందిస్తున్నాడు, ఆస్వాదిస్తున్నాడు. లక్షల కోట్లకి పడగలెత్తాడు. ఎక్కడో చిన్న ఒక చిన్న పెంకుటిల్లు ఇంట్లో ఉన్న మనిషి, ఒక పేద బిలో పావర్టీ లైన్ కంటే కూడా కింద ఉన్న మనిషి ఇవాళ ఇట్లా లక్షలకి కోట్లకి పడగలెత్తాడంటే మరి ఒట్టిగా జరగదు కదా ఇవి. కాబట్టి ఇవన్నీ చూసి అసలు మొత్తం పబ్లిసిటీ ఉంటుంది. ఎందుకు ఈ ధీమా ఏంటి ఇట్లాంటి వాళ్ళకి అంటే ఏంటంటే మొత్తం మీడియా అంతా మన చేతుల్లోనే ఉంది. ఆంధ్రజ్యోతి మనది, ఈనాడు మనది, మహా టీవీ మనది, మరి TV5 మనది, ఇంకా చాలా అన్నీ కూడా పత్రికలు కావచ్చు, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, అన్నీ కూడా మనమే. కాబట్టి ఏదైనా మాట్లాడతాం, ఏదైనా చేస్తాం. కానీ ఇవాళ రోజు వచ్చిన సోషల్ మీడియా మూలంగా కాస్త కాస్త తారుమారైందనమాట వ్యవహారం. అసలు ఒక మనిషిని పట్టుకుని, సాటి మనిషిని పట్టుకుని ఇట్లాంటి మాటలు మాట్లాడటంలో అసలు ఎంత ధైర్యం ఉంటే మాట్లాడతారు, ఎంత అసలు ఇది అతరగండం అంటా నేనైతే. మనుషుల్ని తప్పు కదా, అసలు నిన్ను చంపితే ఏమవుతుందంటే చంపే చంపే రాజకీయాలు వీళ్ళకి అలవాటైనాయి. వంగవీటి రంగాన్ని ఇట్లాగే చంపేసేసారు. పట్టపగలు కాదు, రాత్రి చంపారు మొత్తానికి. పబ్లిక్గా ఉన్న గుడారం వేసుకుని ఆయన నిరాహార దీక్ష చేస్తున్న టైంలో చంపబడ్డాడు ఆయన. ఎవరు చంపారు, ఎందుకు చంపారు అని అందరికీ తెలుసు. ఎన్టీ రామారావు చచ్చిపోయాడు, తర్వాత బ్లేడ్ బాబ్జీ చచ్చిపోయాడు. పింగళి దశరథరామ్ బ్రాహ్మణ పిల్లాడు పాపం అతను, వాళ్ళ తాతగారు మన జెండాని డిజైన్ చేసిన వ్యక్తి. అట్లాంటి వాడు ఒక జర్నలిస్టు వీళ్ళకి ఏదో వ్యతిరేకంగా రాస్తున్నాడు, వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అని చచ్చిపోయాడు. అది అందరూ కూడాను తెలుగుదేశం మీదే పడింది. దాని ఇల్జామ్ అంటారు కదా, నింద. ఇవాళ రోజు వరకు ఎవ్వరు కూడాను దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, మాకు ఇట్లా కానీ లేకపోతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటానికి కూడా ట్రై చేసుకోలేదన్నమాట. అంటే వాళ్ళ ఇన్నోసెన్స్ని ప్రూవ్ చేసుకోవటానికి ఎవరు కూడా ముందుకు రాలేదు. అట్లాంటిది రేపు మరి మొన్న ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి చచ్చిపోయాడు, అందరికీ కూడాను అది న్యాచురల్ డెత్ కాదు అనేది అందరికీ అనుమానాలు వచ్చినాయి. నాతో పాటు దానికి ఎవరు కారకులు అనేది ఎవరికి తెలియదు. మనసుల్లో అందరికీ తెలిసినప్పటికీ అది మనం పైకి చెప్పలేము. కానీ ఏంటంటే అట్లాగే జగన్మోహన్ రెడ్డిని కూడా అట్లాగే చేద్దాము అనే పద్ధతి లేకపోతే అలాంటి ఆలోచన ఏమో మనకు తెలియదు. మనుషులు అంటే మనకి డబ్బు, పవరు, అహంకారం, అధికారం ఇట్లాంటివి తప్ప ఒక మానవత్వం పాడు. మనం మనుషులం పుట్టాము, మనకు మానవత్వం కావాలనేది మనకు అవసరం లేదనమాట. కానీ ఇట్లాంటి మాటలు ఇట్లాంటి నాయకుల నుంచి వింటుంటే ఆ నాయకులకి ఎలాగో గౌరవం ఇస్తారు, ఎలా మర్యాద ఇస్తారు? మర్యాద ఇవ్వటం లేదు, మీరు అట్లా మాట్లాడారు ఇట్లా మాట్లాడారంటే ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? మాలాంటి వాళ్ళు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఇట్లాంటి మాటలు. ఇది ఎక్కడ మాట్లాడాడు ఆయన? పబ్లిక్ సభలో మాట్లాడాడు. వేమిరెడ్డి దంపతులు వాళ్ళ సభలో అందరి సమక్షంలో వేల మంది ఎదురుగుండా ఇట్లా మాట్లాడాడు ఆయన. ఎంత మాట్లాడినా చెల్లుతుందనే కదా, ఏం చేసినా చెల్లుతుందనే ధీమానే కదా. మరి ఇది మాత్రం ఈ ధీమా లాంటి ఇట్లాంటి వాళ్ళు ఈయనే కాదు, చంద్రబాబు గారు మాత్రమే కాదు, ఇంకా చాలామంది ఎవరు మాట్లాడినా, వైసీపీ మాట్లాడినా ఓకే. ఇప్పుడు కక్ష రాజకీయాలు, హత్య రాజకీయాలు ఏంటి అనవసరం, అన్యాయంగా. కాబట్టి ఏంటంటే ఇది మనం చాలా తీవ్రంగా ఆలోచించాల్సిన విషయం, తీవ్రంగా ఖండించాల్సిన విషయం కూడా. కాబట్టి ఇట్లాంటి మాటలు ఎవరు మాట్లాడుతున్నా సరే మరి ఆ మహానుభావులు, మరి ఈసీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏం చేస్తున్నారో మహానుభావులు మనకు తెలియదు. వాళ్ళకి ఇవన్నీ కనిపించవో వినిపించవో మరి మనకు తెలియదు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.